తెలుస్తుంది. ఇవన్నీ కూడా భగవంతుడు నారాయణ స్వరూపమేట. ఇవన్నీ కూడా సాక్షిభూతాలే. మనం ఏ తప్పు చేశామో అవి చెప్తూ ఉంటాయట భగవంతుడికి. అందుకని మనం చక్కగా కూడా ఆ తప్పులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ కూడా మనం మన అకౌంట్లో ఉంటూనే ఉంటాయి. మనం పుణ్యాన్ని ఎక్కువ సంపాదించుకోవాలి. ఆ పుణ్యం సంపాదించుకోవడం వల్ల తప్పులన్నీ కూడా బ్యాలెన్స్ తగ్గుతాయట. అందుకని మనం చక్కగా ఈ రామనవమి నాడు ఈ స్వామివారి యొక్క కళ్యాణం చూడడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది, పెళ్ళై సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఉన్న వాళ్ళకి అవన్నీ కూడా పోతాయట. అందరూ అందరూ కూడా స్వామివారి రామ కళ్యాణంలో రాముల వారి కళ్యాణం చూడండి అయ్యా అని చెప్పి మన గోపన్న గారు అంటే మనకి అందరికీ తెలుసు, విడిగా ఏర్పాటు చేసి ప్రతి అందరూ కూడా చూడాలి కళ్యాణం అని చెప్పి రామ కళ్యాణాన్ని బయట పెట్టి అందరికీ కూడా చూసేలా చేశారు. అందుకని రామ కళ్యాణం చూడడం అంటే మన కనులు చక్కగా కూడా ఆ అదృష్టం చేసుకుని ఉండాలి. ఆ కనులతో మనం రామనామాన్ని జపి మన నోటితో రామనామాన్ని జపిస్తూ మన కళ్ళతో రాముని యొక్క కళ్యాణాన్ని చూసినట్లయితే మా జన్మ ధన్యంట. అందుకని మనందరూ కూడా స్వామివారి అమ్మవారికి కూడా అందరూ ఈ రోజు బుధవారం అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి వారం బుధవారం. అందుకని ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. పుష్యమి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల వరకు ఉంది. పుష్యమి నక్షత్రం వెళ్ళి ఆశ్లేష నక్షత్రం వచ్చిందన్నమాట ఇప్పుడు. అలాగే ఇవన్నీ కూడా మనకి కలిసి వచ్చినాయి. ఈ రోజున పుష్యమి దాంట్లో భాగమే పునర్వసు, పుష్యమి ఇవన్నీ కూడా నక్షత్రం మనకి ఆ రోజున ఈ రోజున చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా కలగాలి అని చెప్పి నమస్కారం చేసుకో. ధ్రువం దగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా. అందరికీ కూడా కూడా చూపించు అందరికీ కూడా. జై రాజా రామచంద్ర ప్రభుకి లోకాభిరామం నమామ్యహం శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్య సీతారామ కళ్యాణ సావధాన. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
వారికి అమ్మవారికి కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి అందరూ కూడా.
సంజయ్ గారు.
కూజంతం రామ మధురాక్షరం ఆరుహ్య కవిత వాల్మీకి కోకిలం ఆపదామప.